తిరుపతిలో ప్రసాదంగా ఇచ్చే లడ్డూలాగా సేమ్ టేస్ట్ ఉండే విధంగా కాపీ చేసి అక్కడ వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి బయట ఎక్కడ తయారు చేయకూడదంట. ఒకవేళ ఎవరైనా ప్రయత్నం చేసినా వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకునేలా తిరుపతి లడ్డూకి జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ అని కొన్ని హక్కులు కల్పించబడ్డాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే పేటెంట్ రైట్స్ లాంటిది. కానీ పేటెంట్ రైట్స్ వేరు, జిఐ రైట్స్ వేరు. పేటెంట్ రైట్స్ అనేది ఒక వ్యక్తి కనుక్కున్న సాంకేతికతను గుర్తిస్తూ ఆ వ్యక్తికి 20 సంవత్సరాల పాటు కొంత పర్సంటేజ్ ప్రతిఫలంగా ఇచ్చేది. కానీ జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ అనేది ఒక ప్రాంతం పేరుతో గుర్తింపు కలిగిన వస్తువులు ఆ ఊరి పేరుతో వేరొక ప్రాంతంలో తయారు చేయకుండా ఆపవచ్చు. ఉదాహరణకు కంచిపట్టు చీరలు కంచిలోనే తయారై ఉండాలి. ఎక్కడో తయారు చేసి కంచిపట్టు చీరలని అమ్మకూడదు. ఇదే విధంగా మన కొండపల్లి బొమ్మలు, గుంటూరు కారానికి కూడా జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ ఇవ్వబడ్డాయి. కాకినాడ కాజాలకి జిఐ రైట్స్ కోసం వాళ్ళు దరఖాస్తు పెట్టుకున్నారు, కానీ అది ఇంకా ఆమోదించబడలేదు. ఇకపోతే తిరుపతి లడ్డు ఎప్పటి నుంచి ప్రసాదంగా ఇవ్వబడుతుంది, అసలు ఈ లడ్డు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది అన్న విషయాలు తెలుసుకోవాలంటే ఈ షార్ట్స్లో ఎక్కువ సమాచారాన్ని అందించలేం కాబట్టి ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, ఆ లింకు కింద ఉంది, చూసి తెలుసుకోండి.